Uppal బగాయత్తులో మరి ఆత్మగౌరవ భవనాలు అనేది మరి అన్ని కులాలకు ఇచ్చారు. అందులో విశ్వబ్రాహ్మణులకు కూడా ఐదు ఎకరాల ల్యాండ్ మనకు గత ప్రభుత్వం ఇచ్చింది. దాంట్లో మేము గత మూడు సంవత్సరాల నుండి విశ్వకర్మ యజ్ఞాన్ని మరి ఇక్కడనే జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా పదిహేను నుండి ఇరవై వేల మంది వస్తారు. మరి అందరు కూడా ఏదో ఒక సంవత్సరము మరి ఈ అన్నదాన ప్రభువులుగా ఎవరో ఒకరు ముందుకు వచ్చి అందరికీ భోజనాలు పెట్టిస్తారు. మరి ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాల్లో అందరం కూడా పాల్గొంటుంటాము. మరి మా విశ్వబ్రాహ్మణులే మ్యాక్సిమంగా మరి విశ్వ సృష్టికర్త విశ్వకర్మ భగవానుడు అందరి వాడు. మరి పంచభూతాలను ఇచ్చినటువంటి మరి దేవదేవుడు విశ్వకర్మ భగవానుడు. మరి ఆయన యొక్క ఈ యొక్క యజ్ఞ కార్యక్రమంలో పాల్గొని అందరూ భక్తులు ఇక్కడికి వచ్చి ఆయన ఆశీస్సులు తీసినందుకు వాళ్ళందరికీ ఇక్కడ ఈ ప్రోగ్ర ఈ యొక్క ఆ యజ్ఞంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ మనం ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి. రాజకీయాలు వేరు, ఆధ్యాత్మికత వేరు. మన ఆధ్యాత్మికతతోనే మనకు జ్ఞానం పెరుగుతుంది. రాజకీయాల్లో మనం ఏదో అడ్డుదారులు కూడా పోయి అటువంటి ఆలోచనలు కూడా వస్తవి. మనం ఆధ్యాత్మికత అనేది మనకు జ్ఞానాన్ని పెంచేది కాబట్టి, మన బుద్ధి బలాన్ని పెంచేది కాబట్టి ఈ యజ్ఞాలతోని మొత్తము మన భారతదేశమే కాదు ప్రపంచం కూడా యజ్ఞాలతోని సస్యశ్యామలమై ఎలాంటి వైరస్ రాకుండా ఉంటుందని మన సనాతన ధర్మం చెబుతుంది. కాబట్టి సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి, పరి పర్యావరణాన్ని మనం రక్షించుకోవాలి. మరి ఇటువంటి భక్తి కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. ఈరోజు ఉప్పల్ బగాయతు ఉప్పల్ బగాయతులో మరి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం నిర్వహించబడినది. ఈ యొక్క కార్యక్రమానికి మరి అధ్యక్షులైనటువంటి బొడ్డుపల్లి రవిప్రసాద్ గారు, ప్రధాన కార్యదర్శి ప్రధాన ప్రధాన పబ్బోజు భిక్షపతి గారు, కోశాధికారి మహేశ్వరం సూర్యప్రకాష్ గారు మరి ఈ యొక్క కార్యక్రమానికి సుమారుగా పదిహేను వేల మంది వరకు హాజరైనారు. మరి వారందరికీ అన్నదానము కార్యక్రమం నిర్వహించినటువంటి చొప్పదండి రామకృష్ణ గారికి, మరి రాష్ట్ర మాతృ సంఘము విశ్వబ్రహ్మ సంఘం అధ్యక్షులైనటువంటి మన అన్న మదన్మోహన్ అన్న గారికి, మన రాష్ట్ర స్వర్ణకార సంఘము కార్యదర్శి అయినటువంటి మన రాయపల్లి సతీష్ గారికి, శ్రీ శశికాంత్ గారికి, మన తమ్ముడు సోదరు సిద్ధేశ్వర్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క యజ్ఞ మహోత్సవం పెద్ద ఎత్తున కులాలకు మతాలకు అతీతంగా మరి అన్ని కులాలలో అందరూ సమృద్ధిగా అభివృద్ధితో సుఖ సంతోషాలతోటి భగవంతుని ఆశీర్వాదంతో ఉండాలని చెప్పేసి మేము లోక కళ్యాణ కోసం విశ్వకర్మలందరూ మరి ఈ యొక్క ప్రతి సంవత్సరము సెప్టెంబర్ సెవెంటీన్ రోజు నిర్వహిస్తారు. కానీ విశ్వక మన విఘ్నేశ్వరుని ఆ రోజు నిమజ్జనం ఉన్న కారణంలో ఈ రోజు ఇరవై రెండో తారీఖు నాడు ఇక్కడ ఉప్పల్ బాగాయత్లో నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమము ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలుగా ఉండాలని మేము కార్యక్రమం నిర్వహించడము అందరి కోసం అనే విషయాన్ని తెలియజేస్తున్నాము. ఒక విశ్వకర్మలు అంటే విశ్వకర్మలకే ఒక కోసం కాదు, ప్రతి ఒక్క కుల మత అందరికీ మరి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, నాయకులకు, మరి సంఘ నాయకులకు, ప్రభుత్వానికి, ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై విశ్వకర్మ.
మానవాళికి, ప్రపంచ మానవాళికి గూడును, గుడ్డను, గుప్పెడు బువ్వను అందించినటువంటి మహనీయుడు విశ్వకర్మ. విశ్వకర్మ ప్రజలకు అన్నం పెట్టేటువంటి రైతుకు ఇవాళ నాగలినిచ్చి, కర్రనిచ్చి, కొడవలినిచ్చి వ్యవసాయాన్ని నిలిపినటువంటి మహనీయుడు విశ్వకర్మ. ఇలా ఏ మానవుడైతే ఇలా బట్టలు వేసుకుంటుండో ఆ బట్ట నేయడానికి మొగ్గాన్ని అందించిన మహనీయుడు కూడా విశ్వకర్మనే. అంతేకాదు, ఇవాళ గూడును అందించినటువంటి మహనీయుడు కూడా విశ్వకర్మనే. అంత గొప్ప విశిష్టత కలిగిన గొప్ప పాత్ర పోషించిన విశ్వకర్మ జయంతి ఈ నెల సెవెంటీన్త్ నాడు జరుపుకుంటున్నారు. హైదరాబాద్లో గణేష్ ఉత్సవ నిమజ్జనం సందర్భంగా అది ఎఫెక్ట్గా జరుపుకోలే. ఇవాళ ఇరవై రెండో తారీఖు నాడు వేలాది మంది సమక్షంలో విశ్వకర్మ జయంతిని మేము జరుపుకుంటా ఉన్నాం. ఈ ఉప్పల్ బగాయతులో ఐదు ఎకరాల స్థలంలో విశ్వకర్మ ఆత్మగౌరవ భవనం నిర్మించుకోబోతా ఉన్నారు. ఈ విశ్వకర్మ భవనం తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వకర్మలకు ఒక భరోసాని, ఒక భద్రతని, చదువుకునే పిల్లలకి విజ్ఞానం అందించే కేంద్రంగా, ఇవాళ సేదతీరే కేంద్రంగా, విశ్వకర్మల యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే కేంద్రంగా ఉప్పల్ బగాయతు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. ఇవాళ ఈ విశ్వకర్మ పేరు మీద నరేంద్ర మోడీ గారు తెలంగాణ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు రకాల చేతి వృత్తుల వాళ్ళకు ఏ ఆర్థిక పరిపుష్టి అందించే ప్రయత్నం చేస్తా ఉన్నాడో అది గొప్పగా అమలయ్యేటట్టుగా మేమంతా కూడా ప్రయత్నం చేస్తామని విశ్వకర్మలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి చేయూతని అందించడంలో మేమంతా గట్టి పాత్ర పోషిస్తామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం.
సార్ అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై లక్షల పైబడిన విశ్వకర్మీలకు మరి మేము తండోపతండాలకు దాదాపు పదివేల మందితో వచ్చి ఉప్పల్ బగాయతులో మరి మేము విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవము ఘనంగా నిర్వహిస్తున్నామండి. దీనికి మరి మాజీ అప్పుడు మాజీ మా ముఖ్యమంత్రి వారు, ఇప్పుడు వచ్చిన రాజేంద్ర గారు, మరి వీళ్ళందరి కృషి వల్లనే మా మా బీసీలందరికీ ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు, రెండు ఎకరాలు చొప్పున స్థలం ఇవ్వడం జరిగిందండి. మేము విశ్వబ్రాహ్మణులు కాబట్టి మాకు ఐదు ఎకరాలు ఇచ్చారు. మేము సమసమాజ నిర్మాణ కర్తలం, సమాజానికి అన్ని జాతులకు అండగా నిలబడే వ్యక్తులం. మరి సమాజంలో సేవ చేసేది కాకుండా మేము ఈ యజ్ఞాలు యాగాలు చేసి ప్రపంచంలో అందరూ క్షేమంగా ఉండాలని చెప్పి నూట ఒక యజ్ఞకుండాలు పెట్టి దాదాపు నలభై రెండు సంవత్సరాల కింద మా పెద్దలు నాంపల్లి ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశామండి. నలభై రెండు సంవత్సరాల నుంచి ఇది ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్ భారతదేశానికి ఆదర్శంగా చేస్తున్నాం. భారతదేశం లెవెల్లే మరి యజ్ఞ మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నాం. అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా చేస్తున్నాం. అందరూ సుఖశాంతితో ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మమ్మల్ని గుర్తించి ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వం ఒక వెయ్యి కోట్ల రూపాయలు కూడా ఇవ్వాలి ప్రభుత్వము. అదేవిధంగా నామినేట్ పోస్టులను కూడా మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ఎక్కడికక్కడ మాకు అవసరం వచ్చినప్పుడు అండగా ఉన్నారు, ఆశ్రయించిండ్రు. మీ రుణం తీసుకునే దాంట్లో ఎల్లవేళలా మీ బిడ్డగా మేము ఉంటామని చెప్పి మాట ఇస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలుస్తూ జై విశ్వకర్మ.
లేట్ అయినా కానీ మనం ఆశీర్వదించడానికి విచ్చేసిన గౌరవ మన పార్లమెంటు సభ్యులు, మనమందరం కలిసి గెలిపించిన మన అన్న ఈటలన్న వచ్చారు. వారికి ఇప్పుడు మన యజ్ఞ సమితి అధ్యక్షులు మరి రవి ప్రకాష్ గారు, అదేవిధంగా భిక్షపతి గారు, కోశాధికారి అందరూ కలిసి అన్నను చంద్రుడికో నూలుపూల చిన్న సన్మానించవలసిగా కోరుతున్నాము. అన్న చాలా చక్కగా సెలవిచ్చారు. మరి భారతదేశంలోనే అతిపెద్ద కాన్స్టిట్యున్సీ, అతిపెద్ద నియోజకవర్గం అంటే మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి మనమందరం కలిసికట్టుగా మరి అన్నను గెలిపించుకోవడం జరిగింది. మరి అన్న గెలుపు కోసం కృషి చేసిన మనమందరం జై జై జై. ఈ ప్రభుత్వంతో కూడా ఐదు ఎకరాల భూమి ఇచ్చే ముందు మరి అన్న క్యాబినెట్ మంత్రిగా అన్ననే బీసీ కులాల అందరికీ మరి ఈ ల్యాండ్ కేటాయించడంలో అన్ననే ముఖ్య పాత్ర వహించాడు. అన్ని కులాలకు దాదాపు నలభై కులాలకు స్థలాన్ని ఏర్పాటు చేస్తే మనకు ఐదు ఎకరాలు ఇప్పించిన కొంతమందికి అయితే అందరికీ మరి స్థలాలు ఇప్పించడానికి ముందున్న అన్న ఈటలన్న గారికి మరి సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి.
విశ్వబ్రహ్మయే పరివర్తన ప్రగతికి సుస్థిర జగతికి నాడైనా నేడైనా ఏనాడైనా విశ్వానికి ఆది గురువు విశ్వకర్మయే, విజ్ఞానానికి తొలి వెలుగు విశ్వబ్రహ్మయే.
శబ్దానికి అక్షరాలు చేకూర్చింది, నిశ్శబ్దముతో యోగ నిద్ర మోక్షమన్నది. శబ్దానికి అక్షరాలు చేకూర్చింది, నిశ్శబ్దముతో యోగ నిద్ర మోక్షమన్నది. సాగు చేయగా సాలుదున్నగా కోత కోయగా నాగలి రోకలి కత్తి కొడవలి సృష్టించి సృష్టికి అందించినది. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. ఇనుమును కరిగించి ఇరుసు బిగించి మనమును మర్ధించి దినుసును తెచ్చి, ఇనుమును కరిగించి ఇరుసు బిగించి మనమును మర్ధించి దినుసును తెచ్చి, సాలె మగ్గము బండి చక్రము రాగి పళ్ళెము కోటను నిర్మించి బాటను వేసి జీవకోటికి ఆదర్శం తానైనది. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా.
బంగారుతో నిలువెత్తు సింగారించి శిల్ప భంగిమలు సంకల్పం ఇలకందించి, బంగారుతో నిలువెత్తు సింగారించి శిల్ప భంగిమలు సంకల్పం ఇలకందించి, దైవ కార్యము ముక్తి మార్గము ధ్యానపీఠము, దైవమును దర్శించగా విగ్రహాలను మలిచి పాప పుణ్య సద్గతులను బోధించింది. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా, విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా.
అన్నదాన ప్రభు అయినటువంటి మన చొప్పదండి రామకృష్ణ గారికి, వారి శ్రీమతి చొప్పదండి సరిత గారికి, మరి యొక్క యజ్ఞ కమిటీ అధ్యక్షులైనటువంటి బొడ్డుపల్లి రవి రవిప్రశాంత్ గారు వారి చేతుల మీదుగా చిరు సత్కారం. మరి అందరూ చప్పట్లతోటి, ఎందుకంటే వారు మంచి ఉద్రేకంతో ఇలా పదిహేను వేల మందికి మరి భోజనాలు ఏర్పాటు చేసినందుకు వారందరికీ మీరు ఆశీర్వాదంతో సుఖ సంతోషంతో ఉండాలని మీరు మంచి హృదయాలతో చప్పట్లతోటి వారికి మరి ఘన స్వాగతం పలుకుతూ వారికి మరి మెమెంటో అందిస్తున్నారు. మరి సన్మాన కార్యక్రమం మరి మీ అందరి ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటున్నాం.
విశ్వమంతటను ఎగురు పతాకం,
చాలా చాలా ధన్యవాదాలు చొప్పదండి రామకృష్ణ గారికి. ఎల్లవేళలా నుండి నీరేళ్ళు ఆయుష్ ఇచ్చి ఆయు ఆయు సవినీయంగా కోరుకుంటున్నాము.
బ్యాక్ వచ్చాను, కొంచెం బ్యాక్ వచ్చాను, బ్యాక్ వచ్చి జరగండి కొంచెం. రైట్
జై విశ్వకర్మ, జై రామకృష్ణ,
అన్నా చూడండి, రెడీ
జై జై రామకృష్ణ.
పెట్టుకో
మారోజు లింగాచారి గారు మరి వారి యొక్క కార్యవర్గం మొత్తము భారీ ఊరేగింపుతో మండపానికి విచ్చేశారు.
అన్నా, రెడీ అన్నా,
వారికి కూడా పేరు పేరున అందరికీ స్టేజ్ పైకి స్వాగతం పలుకుతున్నాము.
అన్నా ఓకే ఓకేనా.
విజయ పతాకం ఆకాశమందున రెపరెపలాడెన్.
ఒక్కసారి చూడండి అన్నా, రామకృష్ణ చూడన్నా, నవ్వా స్మైల్ అన్నా,
జోకే ఒక జోకేస్తూ అలా నవ్వుతున్నాను.
Right okay.
విశ్వకర్మ విజయోత్సవ జెండా విశ్వమానవోన్నతికి పునాది, విశ్వజాతికి.
సంతోషం.